స్వచ్ఛత వైపు కూడా ఒక ముందడుగు వేయండి. మహిళ స్వచ్ఛత ఎందుకంటే అన్ని రకాల అన్ని ఎంత సంపాదించడానికి ఆరోగ్యం, మన పెద్దలు అన్నారు ఆరోగ్యమే మహాభాగ్యం. ఆరోగ్యం లేనిది జీవితం లేదు. ఆరోగ్యం కావాలంటే ఎక్కడో లేదు, అది మన చేతుల్లోనే ఉంది. కాబట్టి మన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్వర్ణాంధ్రప్రదేశ్ స్వచ్ఛ భారత్ మిషన్ కింద ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు. మీ చేయూత ఉంటే అది కూడా రాబోయే కాలంలో స్వచ్ఛ భారత్ మిషన్, స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్, స్వచ్ఛ గుత్తి కూడా ఏర్పడుతుందని కూడా ఆశిస్తున్నాను. ఒక అడుగు ముందుకేయండి. మీరు అనుకుంటే సాధించింది సాధించలేనిది ఏం లేదు. మీరు అనుకుంటే అన్ని సాధిస్తారు. మీ నుంచే రావాలి. అది కూడా నేను అది కూడా ఆశిస్తున్నాను. మిగతా పట్టణాల్లో కూడా వార్డుల ద్వారా మేము కూడా ట్రైనింగ్లు ఇచ్చాము. మీ మీటింగ్ లో కూడా ఎస్ఎల్ గ్రూపులు కూడా చెప్తున్నాము. దీన్ని కూడా ఉద్యమం మాదిరి తీసుకొని చెత్తను ఎక్కడంటే అక్కడ పై- తడి చెత్త పొడి చెత్త వేరు చేసి మున్సిపల్ వాహనంకి అందించి ద- పట్టణాన్ని అందంగా శుభ్రమైన పట్టణంగా మన గుత్తి పట్టణం చేసుకోవాలని కూడా నేను ఆశిస్తున్నాను. మీరు అనుకుంటే సాధిస్తారు. మీ నుంచి అది ప్రారంభం కావాలని కూడా నేను కోరుకుంటున్నాను. ఇది మాకు ఒక టార్గెట్ కూడా ఇచ్చారు. స్వచ్ఛ స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ స్వచ్ఛ దివస్ అని కార్యక్రమం పెట్టారు. కాబట్టి ఈ సంవత్సరం లోపల మన పట్టణాన్ని ఎక్కడ డస్ట్బిన్ ఫ్రీ పట్టణం కూడా చేయాలని కూడా గౌరవ ముఖ్యమంత్రి వాళ్ళు నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ ముఖ్యం తెలియజేశారు. కాబట్టి దీని మీద ఒక ఉద్యమం మీరందరూ పాల్గొని ఈ స్వచ్ఛత వైపు ముందు ముందడుగు వేసి ప్రతి తడి చెత్త పొడి చెత్తను వేరు చేసి మున్సిపల్ వాహనానికి అందించి పట్టణాన్ని సు- పరిశుభ్రమైన శుభ్రమైన పట్టణాన్ని తీర్చిదిద్దేందుకు మీరందరూ ఒక శక్తిలాగా పనిచేయాలని కూడా ఆశిస్తున్నాను. Thank you.